హాయ్ గాయ్స్, నేను నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాను. ఒక త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలని, కానీ కుదరలేదు. కానీ ఈరోజు కంపల్సరీ వెళ్ళాలని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము. చాలా మంది ఉన్నారు ఈవినింగ్ అయ్యేసరికి. అండ్ ఇలా మనకి త్రీ ఫోర్ ఎంట్రీస్ ఉంటాయి. క్యాష్ మాత్రం కంపల్సరీ. క్యాష్ లేని వాళ్ళు ఇక్కడ చివరి స్కాన్ చేసుకొని ఇంకా రిసిప్ట్ చూపిస్తే ఇంకా లోపలికి వెళ్తారు. ఇంకా మనకి వెరైటీస్ ఆఫ్ బట్టలు అండ్ ఫుడ్ అయితే ఇంకా అన్లిమిటెడ్ చాలా ఉంది. అలా అని వాళ్ళు ఫ్రీగా ఇవ్వరులేండి, మనం కొనుక్కోవాలి. అండ్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి డ్రెస్సెస్, టాప్స్, వెస్ట్రన్ వేరు మొత్తం అన్నీ. వెస్ట్రన్ వేర్ అయితే ఇదిగోండి త్రీ ఫిఫ్టీ. చాలా కలెక్షన్ ఉంది. చిన్నపిల్లల్ని కానీ తీసుకొస్తే ఆ బొమ్మలు ఈ బొమ్మలు అని మాత్రం కంపల్సరీ ఏడుస్తారు. అండ్ చున్నీస్ కూడా, దుప్పటాస్ కూడా చాలా ఉన్నాయి. ఆర్గాంజా అని చెప్పేసి, కాటన్ అని, లేకపోతే ఇలాగ కలంకారీ అని. నేను ఇలా కలంకారీది చూస్ చేసుకున్నాను. కానీ అన్నీ ఫిక్స్డ్ రేటే, ఎక్కడ తగ్గించట్లేదు. ఇంకా స్నాక్స్, నెక్స్ట్ అగర్బత్తీస్ అవి, శారీస్ కూడా చాలా స్టాల్స్ ఉన్నాయి. Variety of collection. కానీ బేరం మాత్రం ఆడాలి. బేరం ఆడిన వాళ్ళు అయితేనే తీసుకెళ్ళండి మీతో పాటు, లేదంటే వాళ్ళు ఎంత చెప్తే ఇంకా అంత కొనేసుకోవాల్సి వస్తుంది. అండ్ నాకు ఈ బాందీ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ రీజనబుల్ రేట్లోనే వచ్చింది. వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ చెప్తే నేను బేరం ఆడి దాన్ని ఫోర్ హండ్రెడ్కి తగ్గించుకొని కొనుక్కున్నాను. అండ్ బాందిని కాటన్ డ్రెస్సెస్ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ముస్లిమ్స్ వేసుకుంటారు కదా గుర్కాసు అవి అవి కూడా చాలా ఉన్నాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా వాళ్ళు విలేజ్ నుంచి తెచ్చారేమో కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇంకా ఎక్కువ స్టాల్స్ కూడా ఉన్నాయి డ్రై ఫ్రూట్స్కి. అంటే బట్టల సెక్షన్ ఒకవైపు, అండ్ ఈ డ్రై ఫ్రూట్స్ సెక్షన్ అంతా ఒకవైపు, చెప్పుల సెక్షన్ అంతా ఒకవైపు, అండ్ ఆర్నమెంట్స్ అన్నీ ఒకవైపు అలా అనిపించాయి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి బేగం బజార్ వెళ్తే ఇంకా తెలిసిపోద్ది కదా ఎలా ఉంటాయని. మనం అక్కడ చూసొచ్చి ఇక్కడ ఈ రేట్ చూసి అమ్మో ఇంత రేటా అని కంపల్సరీ అనుకుంటాము. కానీ ఇవన్నీ కూడా నాకు ఎందుకో జీన్స్ల మీద వేసుకుంటారు కదా ఆ ఫీల్ వచ్చింది. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే మాత్రము స్టీల్ హ్యాండ్ బ్యాగ్స్లో ఉన్నాయి. అండ్ ఇంకొక షాప్లో అయితే మాత్రం ఏది కొన్నా నైంటీ నైన్ రూపీస్ అంట. ఇలా మెహందీ కూడా ఉంది. మీకు కూడా ఎవరైనా కావాలంటే నెంబర్ చూసుకోండి. పిస్తా హౌస్, పిస్తా హౌస్లో హలీం చాలా బాగుంటుంది అని చెప్పి వెళ్ళాము. అసలు లోపలికి వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు. అండ్ మాకు ఒక హలీం వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. టేస్ట్ బాగానే ఉంది, కానీ నాకు అనిపించింది కొంచెం ఉప్పు వేసి ఉంటే బాగుండేమో అని అనిపించింది. అంటే నేను మా ఊర్లో తిన్నాను కానీ ఎప్పుడు హైదరాబాద్లో తినలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలామంది ఈ హలీం తినడానికే వచ్చుంటారు కొంతమంది అయితే. ఎస్పెషల్లీ హలీం కోసం వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా మీరు కూడా ఉంటే ఒక లైక్ వేసుకోండి.
ఇంకా చీరలు ఇవన్నీ కొంచెం క్లాత్ తెలిసిందైతే బాగుండు. ఇంకా చుట్టూ తిప్పడానికి అనుకుంటా ఇలాంటి ఒక ట్రైన్ పెట్టారు, కొంచెం అట్రాక్ట్ చేయడానికి. పిల్లలు ముందే ఈ చూసి అట్రాక్ట్ అవుతారు కదా. అండ్ గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. ఒక గేమ్ వచ్చేసి బాల్ ఉంటుంది, ఆ బాల్ ఒక డబ్ ఒక బకెట్లో వేయాలి, కానీ అది బౌన్స్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. అది మనకి ఫైవ్ హండ్రెడ్కి ఒక ఫోర్ బాల్స్ ఇస్తారు, ఫోర్ are five. ఆ బాల్స్ దాంట్లో వేస్తే, అంటే బాస్కెట్ బాల్ లాగా వేస్తే మనకు ఒక పెద్ద టెడీ బేర్ లాంటివి ఇస్తారంట. అండ్ మీకు చెప్పాను కదా హండ్రెడ్ రూపీస్, కానీ ఇదిగో ఇవే అండి. ఏది తీసుకున్న హండ్రెడ్ రూపీస్ అంట. ఏం తీసుకో అన్నీ చూసేసి ఏం తీసుకోవాలో అర్థం కాక ఇంకేం తీసుకోకుండా వచ్చేసాను నేనైతే. ఇంకా ఎగ్ ఇలా స్టాల్స్, మంచూరియా, అసలు మా ఊరి దగ్గర మంచూరియా ఫిఫ్టీ రూపీసే. ఏదో ఎగ్జిబిషన్లో బాగుంటుందిలే తినడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వన్ వాళ్ళు వన్ ఎయిటీ చెప్పారు. అమ్మ మా నేను అనుకున్నాను మా ఇంటి దగ్గర అయితే వన్ ఎయిటీ రూపీస్కి ఒక మూడు వచ్చేవేమో అని అనిపించింది. ఇంకా జైంట్ వీల్ ఇవన్నీ నార్మల్ ఎగ్జిబిషన్లో ఉంటాయి కదా, జైంట్ వీల్, కొలంబస్ అండ్ చిన్నపిల్లలు ఆడుకునేవి, ఏరోప్లైన్. ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ది చూసారా, అదైతే అమ్మో చాలా భయం వేసింది. అండ్ ఇది చూసారా, ఈ రింగ్ ఇలా పైదాకా వెళ్ళి కింద పడుతుంది. ఇదిగో ఈ గేమ్ అండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ బాల్స్ అంట. అది దాంట్లో వేయాలి. ఎవరో ఒక అతను వేసేసరికి తనకి ఈ గిఫ్ట్ వచ్చింది. అలా ఎగరేసేస్తున్నారు. అండ్ ఈ దీంట్లో అయితే మనం బాల్స్ వేయాలి, ఒక త్రీ బాల్స్, ఒకటి పడినా ఒక త్రీ వేస్తేనే మనకి ఆ గిఫ్ట్ అంట. అలాగా చాలా కష్టం అనిపించింది. అలాగే డబ్బులు చాలామంది పోయాయి పాపం. ఈ చిన్న అండ్ క్యూట్ ఆవు మాత్రం భలే ఉంది. అండ్ పింగాణి ఐటమ్స్, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి శిల్పారామం వెళ్ళి ఉంటారు కాబట్టి పింగాణి ఐటమ్స్ గురించి వాళ్ళకి బాగా తెలుసు. ఇంకా పింగాణి ఐటమ్స్ కూడా నేనేం తీసుకోలేదు. అండ్ మనకి ఏ దొరకందంటూ ఏం లేదండి ఫుడ్కి సంబంధించింది అయితే. మ్యాట్స్ ముస్లిం వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు ఈ మ్యాట్స్, అంటే కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు, మన ఇళ్ళల్లో అంటే కొంచెం కష్టము, అందుకే నేను తీసుకోలేదు. నేను మొత్తం చూసినా నాకు చెప్పుల సెక్షన్ ఎక్కడ కనిపించలేదు అని చెప్పి తిరుగుతూనే ఉన్నాను. చివరికి ఒక సైడ్ అంతా చెప్పుల సెక్షన్ కనిపించింది. ఇంకా సరేలే అని చెప్పులు తీసుకుందామని వెళ్తే మనం మామూలుగా యూస్ చేసేవేమో సాఫ్ట్గా ఉంటే, ఇక్కడ చూసేసరికి అన్నీ హార్డ్గా ఉండేసరికి ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. కానీ చిన్నపిల్లలకి మాత్రం కలెక్షన్ అయితే చాలా బాగుంది. చిన్ని చిన్ని క్యూట్ క్యూట్గా ఉన్నాయి చెప్పులు అయితే. అండ్ ఇలా నాంపల్లిలో నా షాపింగ్ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.